First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం. మనతో పాటు samavedam shanmukha sarma గారు ఉన్నారు. వారు కవి, ప్రవచనకర్త, సాహిత్యవేత్త, పండితులు, ఉపాసకులు. భారతీయతను, తెలుగుదనాన్ని మూర్తీభవించిన వ్యక్తి. వారి వల్ల ఎంతోమంది, కోట్లాది మంది ప్రభావితమవుతున్నారు. వైదిక ధర్మం పట్ల ఆకర్షణకి వస్తున్నారు. ఈ తరం వారు కూడా samavedam వారి ప్రవచనాలన్నా రచనలన్నా చాలా ఇష్టపడుతున్నారు. ఇటువంటి వారి అవసరం ఈ జాతికి చాలా ఉంది. ఇటువంటి వారు ఎంతోమంది రావాల్సిన అవసరం కూడా ఈ దేశానికి ఉంది. ఇది వారు పేరు పెట్టినట్టుగానే ఇది వేదభూమి, జన్మభూమి, ఋషిపీఠం ఇది. నమస్కారం సార్.
నమస్కారం అండి.
samavedam అనే ఆ ఇంటి పేరు మీకు ఎలా వచ్చింది సార్? అది
మా పూర్వీకులు అంటే మేము యజుశాఖ చెందిన వాళ్ళమే, కానీ మా పూర్వీకులు యజుర్వేదంతో పాటు సామవేదంలో కూడా పాండిత్యాన్ని సంపాదించారు కనుక ఇంటి పేరుగా samavedam వచ్చిందని పరంపరగా చెప్పుకుంటూ ఉంటారండి. అలా samavedam ఇంటి పేరైంది.
మీరు మొట్టమొదటి ఉద్యోగం చేసిన ఉద్యోగ స్వాతేనండి?
అవునండి, మొట్టమొదటి ఉద్యోగం అదే.
అది ఎలా మీరు వచ్చింది సార్?
చెప్పాను కదా, ముందు నేను హైదరాబాద్లో కూడా ఒక చిన్న పత్రికలు అప్పుడు చేసేవాడిని. అది కొద్ది నెలలే. తర్వాత వస్తూ పావనశాస్త్రి గారి ఇంటికి వచ్చినప్పుడు నేను ప్రయత్నించింది స్వాతి పత్రికలోనే. వెంటనే ఉద్యోగం దొరికింది. అది పేరెన్నిగ్గిన పత్రిక కనుక నాకు రచన మీద ఉన్న ఆసక్తితో అక్కడ స్థిరపడ్డాను.
అక్కడ అక్కడ ఏమేం చేసేవాళ్ళు సార్ అక్కడ స్వాతిలో మీరు ఆపరేషన్?
ఏడేళ్ల పాటు పాత్రికేయుడిగా చేసేవాడిని. సంపాదక వర్గంలో ఉండేవాడిని అండి. అటు మాసపత్రిక, ఇటు వారపత్రిక రెండింటినీ చూసుకునేవాడిని. అప్పుడు సాహిత్య పత్రికగా మాసపత్రికని తీర్చిదిద్దారు. ఆ సమయంలో నాకు మంచి ఇంటర్వ్యూలు అవి చేసే అవకాశం లభించింది. అప్పుడే నేను మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారు, బేదవోలు రామబ్రహ్మం గారు, ఇంకా బాలాంతరపు రజనీకాంతరావు గారు, ప్రసాదరాయ కులపతి గారు, వీళ్ళందరినీ ఇంటర్వ్యూ చేశాను. పుట్టపర్తి నారాయణాచార్యులు వాళ్ళ వద్దకు వెళ్ళి ఇంటర్వ్యూ చేసే అవకాశం కూడా లభించింది. ఈ సాహిత్యపరమైన ఆసక్తితో అనేక రచనలు కూడా చేయడం జరిగిందండి. తర్వాత అప్పుడే అన్ని రకాల పత్రికలు చూశాను నేను. అక్కడ పాత్రికేయుడిగా అక్కడ ఉండేటప్పుడు ప్రపంచంలో అన్ని వైపుల నుంచి వచ్చేటువంటి వివిధ పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలు ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఒక విధంగా ఒక అధ్యయనం చేస్తూ అక్కడ పనిచేసినట్టుగా మంచి అనుభవం కూడా వచ్చింది ఆ సమయంలో.
అంటే మామూలుగా ఈ కరెంట్ అఫైర్స్, పాలిటిక్స్ వాటిని కూడా మీరు అప్పుడు అధ్యయనం చేశారు.
అవునండి, అవన్నీ చూసుకున్నాను. అలాగే మోడర్న్ ట్రెండ్స్ అన్ని అబ్జర్వ్ చేశాను. ఇప్పటికీ నాకు పొలిటికల్ నేపథ్యం, అదే పాలన, ఈ విషయాలు బాగా ఆసక్తి. నా ప్రస్తుతం నడుపుతున్న పత్రికలు కూడా వీటి గురించి నేను సంపాదకీయాలు రాస్తూ ఉంటాను.
పాటల మీద కూడా అప్పుడే రాసేవాళ్ళ మీరు? అప్పుడే ప్రారంభించారా?
నేను పాటలు రాసుకునేవాడిని, పత్రికల్లో ఉన్నప్పుడు కూడా రాశాను. ఆ సమయంలో నాకు సినిమా వైపు కొంచెం, అందరూ మహానుభావులు ఉన్న రంగం కదా, కానీ సాహిత్యానికి చాలా మంచి ఆదరణ జరుగుతుంది, ప్రయత్నించాను.
అవును.
ప్రయత్నిస్తే అదృష్టవశాత్తు ఆధారం దొరికింది. అక్కడి నుంచి నేను సినిమా రంగంలో ప్రవేశించాను.
అదే అంటే మొట్టమొదటిగా మీరు ఎవరు మీకు అవకాశం ఇచ్చారు సార్? అది ఎలా వచ్చింది?
ఆ సినిమా రంగంలో నేను ప్రయత్నించినప్పుడు సంగీత దర్శకులు కోటి గారు ఉన్నారండి. ఆ కోటి గారిని కలిసి నేను రచించిన కొన్ని రచనలు చూపించాను. ఆ సమయంలో ఒక చిత్రమైన విషయం ఏంటంటే, అప్పటికే నేను శివుడి మీద చాలా పాటలు రాశాను. బాల్యం నుంచి శివభక్తి, మా నాన్నగారి వల్ల ఏర్పడిన సంస్కారం, ఇదిగో నేను చెప్పినట్టు ప్రాచీన సాహిత్యం ఇచ్చినటువంటి సంస్కారం చేత అనేక గీతాలు రాశాను. అప్పుడు సుమారు వెయ్యి దాకా రచించాను అప్పటికే. అయితే ఆ సమయంలో నేను సినిమా రంగం కోసం, సినిమా రంగంలో భక్తి గీతాలు రాయడానికి రాము, సినిమా పాటలు రాయడానికి వచ్చాను.
లేదు,
వచ్చినప్పుడు ఆ సమయంలో పెదరాయుడు సినిమా మ్యూజిక్ సిట్టింగ్స్ జరుగుతున్నాయి. అప్పుడు రవిరాజ్ అప్పిన శెట్టి డైరెక్టర్ గారు అక్కడ ఉన్నారు. కోటి గారు వారిని పరిచయం చేశారు. పరిచయం చేస్తే ఆయన ట్యూన్ ఒకటి ఇచ్చి దీనికి రాయి అన్నారు. ఆ ట్యూన్ ఇంత చూస్తే శివుడి మీద జాతర గీతం. నేను అది ఆశ్చర్యపోయాను. నేను
మీకు మీకు ఈజీ అయింది.
ఇలాంటప్పుడే అనిపిస్తుంది మన వెనకాల దైవికమైన ప్రేరణలు ఉంటాయని.
అదే అదే అదే
ఆ పాట రాశానండి. ఆ పాట రాసిన తర్వాత మర్రోజు ఆ పాట వాళ్ళు ఓకే చేసుకున్నారు. అది ఆశ్చర్యం. అది రాస్తూ ఉంటగానే అప్పుడు ఈవీవి సత్యనారాయణ గారు దర్శకులు ఉన్నారు, వారిని కూడా పరిచయం చేశారు. వారి సినిమాకు ఒక పాట రాశాను. ఏకకాలంలో రెండు పాటలు రాయడం జరిగింది.
ఆ పాట ఏంటి సార్? ఫస్ట్ పాట ఏది, రెండోది ఏంటి? అరోం హరో ఏది కదా ఫస్ట్ది.
అది మొదటిది ఢమ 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 గుండె ఢమరకం మ్రోగే అనేది ఆయనకిద్దరిని సినిమా, అది ఈవీవి సత్యనారాయణ గారు. దాంట్లో నేను అందాలమ్మ అందాలు అని ఒక డ్యూయట్ సాంగ్ రాశానండి అక్కడ. అది అవుతూ అది అవగానే వెంటనే నాకు పెళ్లి సందడిలో వారు కీరవాణి సంగీత దర్శకత్వంలో రాఘవేంద్ర గారు అవకాశం ఇచ్చారు, పిలిచారు, ఆయన రాశాను. అది కూడా వరుసగా ఒక్క కొద్ది కాలం గ్యాప్లో ఐదు సినిమాల్లో పాటలు ఒక్కొక్కటి చొప్పున.
అది ఏ పాట సార్? అది మెడిసిన్.
నవమన్మథుడా అతి సుందరుడా అని పాట, అలాగే శుభాకాంక్షల సినిమా అప్పుడే వచ్చినవి. చిత్రం ఏంటంటే ఇవన్నీ పెద్ద హిట్ ఆ రోజు. సినిమా రంగంలో విజయమే కదా ప్రధానం.
అవును, అదే గిటరాయ్
దానితో నాకు సినిమా రంగంలో ఒక స్థానం లభించింది అదృష్టవశాత్తు. అక్కడ స్థిరపడ్డాను. అక్కడ ఒక ఏడేళ్ల పాటు అక్కడే అదే వృత్తిగా ఉన్నాను నేను, చెన్నై.
మద్రాస్ వెళ్ళారు, చెన్నై వెళ్ళారు. మరి ఎందుకు సినిమా స్వాతిని ఎందుకు వదలాల్సి వచ్చింది?
అంటే ఈ అవకాశం ఎప్పుడు దొరికిందో ఇక్కడికి వచ్చేసాను సినిమా రంగంలో.
తర్వాత సినిమా రంగాన్ని ఎందుకు వదలాల్సి వచ్చింది సార్?
అయితే సినిమా రంగంలో నేను అనుకున్న దానికి తృప్తిగా నేను రచించలేదని చెప్పాలి. నేను ఎంతో చక్కటి పాటలు రాయని వెళ్ళినా, రాసిన మంచి పాటలు రాసినప్పటికి కూడా నాకు సంపూర్ణ సంతృప్తి అనేది లేదు. కొన్ని పాటలు మాత్రం అలా విజయవంతంగా అయ్యే నిలబడ్డాయి సాహిత్యపరంగా కూడా. అంతేకాదు ఆ పాటలు ఒక్కొక్కసారి కొన్ని పాటలు అయితే అవార్డు, ఆత్రేయ అవార్డు వరకు కూడా వెళ్ళాయి. వాళ్ళ తర్వాత వివరించింది ఏంటంటే సినిమాలు అనువాద చిత్రాలు కావడంతో పాటకు కూడా వాళ్ళు కన్సిడర్ చేయలేదని చెప్పారు. ఏమైనా మంచి పాటలు, సాహిత్య విలువ ఉన్న పాటలు కూడా కొన్ని వ్రాయగలిగాను నేను. కానీ నాకు మానసికంగా ఎక్కువగా ఈ ఆధ్యాత్మిక సంస్కారం మన పూర్వవాంగ్మయంపై ఉన్నటువంటి ప్రేమ, అంటే వాల్మీకి, వ్యాసుడు, అంటే సంస్కృత గ్రంథాలు కూడా చదువుకున్నాను మా నాన్నగారి దగ్గర కనుక మూల గ్రంథాలు చదువుకున్నాను, అలాగే తెలుగు ఎలాగో చదువుకున్నాను. వాటి మీద నా అభిమానంతో ఇవ నాలుగు మంచి మాటలు చెప్పాలి అనిపించేది. ఆ సమయంలోనే మద్రాసులో ఉండగానే ఒకసారి ఒకరు వచ్చి నన్ను రామాయణం చెప్పమని కోరుకున్నారు.
అది మొట్టమొదట పెద్ద సాహసమే. అంటే నేను విజయవాడలో ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా కొన్ని కొన్ని ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసేవాడిని, కానీ రామాయణం మీద ఫుల్ లెంగ్త్లో ప్రవచనం అనేది జరిగింది మద్రాసులో. అది జరిగినప్పుడు అది బాగా అక్కడ సీతారామ కళ్యాణం తెలుగు వాళ్ళు చేసేవారు ప్రతి ఏడాది.
అది ఎవరు అవకాశం ఇచ్చారు?
అనేక మంది పండితులు పిలిపించేవాడు ఆయన. ఒకసారి నాకు అవకాశం ఇచ్చారు, అది జరిగింది. తర్వాత అనుకోకుండా ఒక వేద సభలో ఒక పెద్ద ఆయన రావాల్సింది, ఆయన రాలేదు కనుక అప్పటికప్పుడు ఎవరో చెప్పాల్సి వచ్చి నన్ను పిలిచారు. నేను రుద్ర నమక మంత్రాల మీద భాష్యం ప్రవచనం చేశాను. అది విని ఆయన రామాయణం చెప్పమని నన్ను కోరుకున్నారు. ఆ రామాయణం చెప్పిన తర్వాత నాకు అక్కడ తరచూ అనేక మంది ప్రవచనాలకు పిలవడం, దానికి బాపు గారు రమణ గారు కూడా ప్రవచనాలకు వచ్చారు. వచ్చినప్పుడు బాపు గారు అప్పుడు అలుగు సినిమాల పాటలు రాస్తున్నాను కనుక భాగవతం ఈటీవీలో చేశారు.
సీరియల్ ఈటీవీ
చేసినప్పుడు నన్ను పిలిచారు. అప్పటి నుంచి నా చేతే అన్ని పాటలు రాయించారు. కృష్ణ రాసలీల, కృష్ణ జన్మఖండం, రామాయణం, భాగవతంలో రామాయణంలో కొన్ని ఘట్టాలు నా చేత రాయించినప్పుడు చర్చ చేసుకునేవాళ్ళు. నేను మూల గ్రంథాలు ఏముందో చెప్తుంటే ఆయన ఆనందించారు. గొప్ప సంస్కారవంతులు కదా వాళ్ళు. ఆ మాట వాళ్ళు ఈటీవీ వాళ్ళకి చెప్పారు. అది చెప్పడంతో ఈటీవీ వాళ్ళు నన్ను వచ్చి ఏదైనా ప్రవచనం చెప్తారని అడిగారు. అలాగ నేను టీవీలో ప్రవచనం వచ్చింది. తాను ముందే జెమినీ టీవీలో అప్పట్లో అవి రెండు ఉండేవి. శివానంద లహరిపై ప్రవచనం ఒక ఆయన కోరుకున్నారు, ఇవి విని నా చేతి చెప్పించాలి. అది యాభై రెండు వారాలు వచ్చింది. ఆ రోజుల్లో బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయాయి. దానితో ప్రవచనానికి అందరూ పిలిచేవారు నన్ను. నాకు ఇది ఎక్కువ ప్రీతి అయిపోయింది కాబట్టి నేను సినిమా రంగాన్ని అలాగా పక్కన పెట్టి వదిలేసి వీటిల్లో వచ్చేసాను. ఇది మనసుకు కూడా తృప్తిగా ఉంది.
అంటే స్వాతి పత్రికలో ఉన్నప్పుడు సినిమా రంగం ఆకర్షణతోటి దాన్ని వదిలేశారు. సినిమా రంగంలోకి వెళ్ళిన తర్వాత ఈ ప్రవచనాలు అవి చెప్పే దానికి దగ్గర అవ్వటం వల్ల దాన్ని వదిలేశారు. తర్వాత పర్మనెంట్గా ఇంకా దైవికమైన వాతావరణంతోనే పూర్తిగా మీరు
అంటే నా మొట్టమొదటి నుంచి ప్రధాన జీవితం మాత్రం ఆధ్యాత్మిక జీవితమేనండి. అంటే సాహిత్యం రాసిన, సినిమాల్లో ఉన్న నా జీవన శైలి మాత్రం ఒక అనుష్ఠానం, అధ్యయనం, ఇవి భగవద్భావన, తత్వచింతన. మొన్న వేదాంతం కూడా చదువుకున్నాను నాన్నగారి దగ్గర. అందువల్ల మన ఉపనిషద్ వాంగ్మయం, ప్రస్థానత్రయం అన్నీ నాకు ప్రీతి. శంకర వాంగ్మయం నాకు చాలా ఇష్టం. కనుక వాటి మీద ఉన్న అభిమానంతో అవి బాగా తీరుతున్నాయి ఈ రంగంలోని. ప్రవచన రంగంలో చాలా కాలం క్రితం వచ్చాను అప్పుడు.
మద్రాసులో ఉన్నప్పటికీ అప్పటికే మీరు పూర్వరంగం అంతా కూడా ఒక పక్క ఆధునిక సాహిత్యము, ఇంకో పక్క సంప్రదాయ సాహిత్యము, ఇంకో పక్క మీరు అన్నట్టుగా అద్వైతము, తర్కము, మంత్రశాస్త్రాలు, మంత్రోపాసన ఇవన్నీ కూడా నిరంతరం అధ్యయనం చేసి ఉన్నారు అప్పటికే.
అవునండి, అది నాకు వ్యక్తిగతమైన అభిరుచితో నేను అవన్నీ అధ్యయనం చేశానండి. అది నా ప్రధాన జీవన స్రోతస్సు అవుతుంది అనుకోలేదు నేను. కానీ భగవత్ సంకల్పం చేత నాకు ఏది ఇష్టమో, ఏది నా జీవితమో అదే ఇప్పుడు సంపూర్ణంగా అక్కడి నుంచి తిరిగిపోయింది మొత్తం.
నమస్కారం సార్.
ధన్యవాదాలండి.
అది samavedam shanmukha sarma గారు అటు ప్రాచీన సాహిత్యము, ఆధునిక సాహిత్యము, సంప్రదాయ సాహిత్యము, సినిమా పాట, మంత్రశాస్త్రము, తంత్రశాస్త్రము, నుంచి మొదలుపెట్టుకుని ప్రవచనాలు, భారతీయత, ఆధ్యాత్మికత, ఆర్షధర్మము, తెలుగుదనము, వీటన్నింటినీ కూడా తెలుగువారికి, భారతీయులకి, ముఖ్యంగా ఈ తరం వారికి అర్థమయ్యేలా చాలా విషయాలను పరోక్షంగాను ప్రత్యక్షంగాను చెప్పారు. భారతదేశం ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. ఇది ఋషిపీఠం కాబట్టి ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుందన్న విశ్వాసంతో ఉన్నారు. నమస్కారం.